ఇవాళ మా పెళ్లి రోజు అనమాట. పొద్దున్నే లేచాము, ఇంకా మా పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి. అండ్ ఏంటి ఓపెన్ చేస్తున్నాను అనుకుంటున్నారా? టోస్టర్. ఇదే మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట, పెళ్లి రోజు గిఫ్ట్. సో పిల్లలకి మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టమని ఇది ఇచ్చారు. మొన్న కాస్కోకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. చూద్దాం ఇది ఎలా వర్క్ అవుతుందో. 2 ఇయర్స్ అయితే వారంటీ ఉందని చెప్పారు. సో ఇదైతే ఓపెన్ చేసి మా అమ్మ ఆమ్లెట్స్ కూడా రెడీ చేసింది. సో ఇలా ఆమ్లెట్ చేసుకొని బ్రెడ్ టోస్ట్ చేసుకొని దాని మధ్యలో పెట్టిచ్చేస్తే తింటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి చూద్దాం. ఇద్దరికి అసలు బాగాలేదు హెల్త్, అసలు 1 వీక్ నుంచి full cold and cough. So ఇలా వచ్చిందన్నమాట టోస్టరు. బాగుంది, బోస్ కంపెనీ. సో ఇలా వచ్చింది టోస్టర్. ప్రస్తుతానికైతే ఇదే అనమాట నా గిఫ్ట్ మా వారి దగ్గర నుంచి పెళ్లి రోజుకి. యాజ్ యూజువల్గా ఒక పక్క టీ అయితే కాగుతుంది, ఒక పక్క మా వారైతే బ్రెడ్ టోస్ట్ చేస్తున్నారు. చూద్దాం ఎలా వస్తుందో. సో బ్రెడ్ ఫస్ట్ టైం మేము ఎప్పుడు టోస్టర్ వాడలేదన్నమాట. శాండ్విచ్ అయితే వాడాం, కానీ మా వాడు రచ్చ రచ్చ చేస్తున్నాడు పళ్ళు తోముకోవడానికి. ఏమవుతుంది బ్రెడ్ చెప్పు? టోస్ట్ అవుతుంది. ఫైనల్లీ టోస్టింగ్ అయితే అయిపోయింది. బ్రెడ్ బాగానే అయినట్టుంది, మరీ గట్టిగా కాకుండా. యాక్చువల్లీ 4లో పెట్టాను నేను.
4లో పెట్టా.
సో ఇంకా దీని మీద ఆమ్లెట్ వేసుకొని ఇచ్చేయడమే. బ్రషింగ్ అయిందా లక్కీ?
బెటర్ అయిద్దిలే, దగ్గు వస్తుంది.
చలో let's go. So ఒక్క శాండ్విచ్ని అయితే హాఫ్ హాఫ్గా కట్ చేశాను, బాగా వచ్చాయి అసలు టోస్టర్తో. ఓకే తొందరగా తినేయండి, ఇక రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలి. నచ్చిందా toast? Toast sandwich good. So time అయితే 8:30 అవుతుంది. మా పిల్లలు రెడీ అయితే అవ్వలేదు, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారనమాట. నా డే అయితే ఇంకా టీతో స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇవాళ మాకు హాలిడేస్ లేవు అనమాట, లీవ్స్ అన్నీ అయిపోయాయి. మా వారికి లేవు, నాకు లేవు. సో ఇంకా ఆఫీస్ కనెక్ట్ అవ్వాలి, మా ఆయన కూడా ఆఫీస్ కనెక్ట్ అవ్వాలి. సో ఇవాళ పెళ్లి రోజు అయితే మాది ఎలా జరుగుతుందో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇవాళ పెళ్లి రోజు ప్లాన్స్ అయితే ఏం లేవు అనమాట. Like on the go వెళ్ళిపోవడమే. ఈ రోజుకైతే అసలు లీవ్ పెట్టలేదు, ఏం లేదు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి అస్సలు లీవ్ పెట్టడానికి కుదరదు అనమాట. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఎక్కడికైనా వెళ్తాము, ఎక్కడికనేది ఇంకా తెలీదు. ఎక్కడికైతే వెళ్తామో అది మీతో కూడా షేర్ చేసుకుంటాను.
మా వాడైతే ఫైనల్గా రెడీ అయిపోయాడు. బట్ ఇండియన్ ఫుడ్ అయినా, ఇంగ్లీష్ ఫుడ్ అయినా, అది శాండ్విచ్ అయినా, ఇడ్లీ అయినా, దోశ అయినా, ఫస్ట్ వాళ్ళు తినమని పెడితే ఈ మాత్రం తింటారనమాట. రెండు ముక్కలు అట్లా కొరుక్కుంటారు. ఇంకా తర్వాత బలవంతంగా పెట్టాలి. నానా, మీకు ఫినిష్ చేయను, స్కూల్ టైం అవుతుంది. ఇండియన్ పిల్లలు అనిపించుకుంటారు అనమాట. ఇక్కడ పిల్లలు ఏంటంటే పెడితే శాండ్విచ్ మొత్తం ఫినిష్ చేస్తారు ఓన్గా. బట్ మా పిల్లలకి ఇంకా అలవాటు రాలేదు. రెడీ అయితే అయిపోయాడు. చూసారు కదా క్లైమేట్ ఎలా ఉందో అసలు. ఇంకా 9 అవుతుంది టైము, ఇంకా చీకటిగానే ఉంది. అసలు దారుణంగా ఉంది UK లో లాస్ట్ వన్ వీక్గా. డిసెంబర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అసలు సైక్లోన్స్, గాలి విపరీతంగా ఉంది. చూద్దాం. ఇంకా మా లక్కీ వచ్చింది, ఏమి ఇంకా రెడీ కూడా కాలేదు. వేసుకున్నాను జంపరు. ఇక పిల్లలు రెడీ అయ్యాక మా వారు తీసుకుని వెళ్ళి డ్రాప్ చేసి వచ్చారు పిల్లల్ని స్కూల్లో. సో ఫైనల్లీ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మధ్యాహ్నం లంచ్ బ్రేక్ కూడా వచ్చేసింది. టైం 12:30 అవుతుంది. మేము ఇంకా స్నానం కూడా చేయలేదన్నమాట. అదే అనమాట IT jobs అంటే అలాగే ఉంటాయి ఇంకా. సో ఏమైనా హాలిడే పెడితే తప్ప లైక్ you know ఏమైనా స్పెషల్ అకేషన్ కూడా ఎంజాయ్ చేయడానికి ఉండదు. బట్ చూసే వాళ్ళకి ఏంటంటే బాబోయ్ వీళ్ళు భలే ఎంజాయ్ చేసేస్తున్నారు UK లో, లండన్లో అనిపిస్తుంది. బట్ ఇక్కడ వచ్చి ఉంటే కానీ తెలియదు అనమాట ఎవరికైనా కూడా. సో ఇలా జరుగుతుంది మా పెళ్లి రోజు. ఇంకా లంచ్ చేసేసి ఇంకా ఈవినింగ్ స్నానం చేసి బయట వెళ్దాం అనుకుంటున్నాం. ఎక్కడికని కూడా తెలియదు. మా పిల్లలు వచ్చాక రెడీ అయ్యి వెళ్ళాలి. లండన్లో క్రిస్మస్ లైట్స్ పెట్టారంట, అది చాలా బాగుంటుంది చూడ్డానికి. సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి లంచ్ చేయాలి. ఫిష్ కర్రీ చేశాను అనమాట నేను. నిన్న నైటే చేసేసాను. ఇవాళ ఇంకా you know time ఉండదని నాకు తెలుసు. నేను ఈవినింగే ఫిష్ కర్రీ చేసి రెడీగా పెట్టేశాను. ఇంకా అది చేసేయాలి లంచ్. ఇంకా లంచ్ చేసి 3 o'clockకి మా పిల్లలు వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చాక రెడీ అయ్యి బయటికి వెళ్ళాలి. ఇలా అవుతుందన్నమాట మా పెళ్లి రోజు. ఇక లంచ్ చేసేస్తున్నాము. నైట్ చేసిన చేపల కూర విత్ వేడి వేడి అన్నం. సో ఈ చేపలు ఏంటంటే సీ బాస్ అంటారు. ఈ చేపల పులుసు నేను ఎలా చేస్తాను అనేది నేను ఇంకొకసారి ఒక రెసిపీ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. నెల్లూరు చేపల పులుసు అనమాట ఇది. మా అత్త దగ్గర నేర్చుకున్నాను నేను. సో ఇంకా లంచ్ చేసేసి మళ్ళీ ఆఫీస్ కనెక్ట్ అవ్వాలన్నమాట. సో ఈవినింగ్ 5:10 అవుతుంది టైము. నేనైతే లాగ్ ఆఫ్ అయిపోయాను. బయట చూసారు కదా ఎంత చీకటిగా ఉందో. డిసెంబర్ అంటే ఇంతే అనమాట. అసలు ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఇంకెళ్ళి మా వారు ఏం చేస్తున్నారో చూడాలి. మా వారిది కూడా అయిపోతే. మా పిల్లలు మాత్రం రెడీ అయినట్లున్నారు. విక్కీ, విక్కీ రెడీయా నువ్వు? Vicky, are you ready? Vicky, phone ఇచ్చారా ఇట్లా? Are you ready?
ఓకే, మా వాడైతే రెడీ, మా పాప స్నానం చేస్తుంది. ఇంకా మా వారు ఏం చేస్తున్నారో మరి, ఇంకా కనెక్ట్ అయ్యే ఉన్నాడు, చూద్దాం.
Our IVR changes and push it there.
Yeah.
But I'm not sure if that can be done from our AOV environment.
Not sure. I'm not sure where the PWA can be accessed from. I don't know if it's only available.
So finally time 6:30 అయిందనమాట. ఇంకా నాకు మా వారికి ఆఫీస్ అయిపోయింది. ఇద్దరం స్నానాలు చేసి రెడీ అయ్యి సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. పెద్ద పూజ ఏం లేదు, జస్ట్ సింపుల్గా పండ్లు నైవేద్యం పెట్టి పూజ చేసుకున్నాను. ఇక పూజ అయిపోయింది. ఇంకా మెయిన్ ఇంకొక పని పెండింగ్ పడిపోయింది అనమాట. ఏంటంటే మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడము. సో నార్మల్గా అయితే ప్రతిరోజు ఏం తీసుకోను అండ్ ప్రతి శుక్రవారం తీసుకోవడం అట్లేం ఉండదు. జస్ట్ ఇలాగ స్పెషల్ డేస్లో అండ్ లైక్ శ్రావణ శుక్రవారం రోజు అండ్ పెళ్లి రోజు మాత్రం ఆశీర్వాదం తీసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు కూడా అలాగే మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. అండ్ అలాగే మా అమ్మ ఒక్కటే ఉంది ఇక్కడ, అంటే పెద్దవాళ్ళు ఇంకెవ్వరు లేరు. సో ఇంకా మా అమ్మ దగ్గర కూడా మేమిద్దరం కలిసి ఆశీర్వాదం తీసుకుంటాము. సో ఇంకా దాంతో మా పెళ్లి రోజు ఫినిష్ అవుతుంది అనమాట. సో మా పెళ్లి రోజు అయితే ఇలా జరిగింది, చాలా సింపుల్గా అండ్ ఏం పెద్ద ఎక్సైట్మెంట్స్ లేకుండా చాలా సింపుల్గా జరిగిపోయింది ఈసారి. సో సినిమాకి వెళ్దాం అనుకున్నాం కానీ అసలు ఇంకా కుదరలేదు, ఆఫీస్ వర్క్ ఇది అది ఉండిపోయి ఇంకా సినిమా కూడా వెళ్ళలేకపోయాము. అండ్ క్రిస్మస్ లైట్స్ చూడ్డానికి అయితే వెళ్దాం అనుకున్నాము ఈరోజు. బట్ మా పాపకి ఫుల్ కాఫ్ కోల్డ్ ఉందన్నమాట. ఇంకా చలిలో తీసుకెళ్తే కొంచెం ఇబ్బంది అయిద్దేమో అని ఆలోచిస్తున్నాము. బట్ పిల్లలైతే గోల్ చేస్తున్నారు వెళ్దామని. ఒకవేళ వెళ్తే మాత్రం లైక్ అలాగా కార్లో అలా వెళ్తూ చూసుకుంటూ వచ్చేద్దాం అనుకుంటున్నాం దిగకుండా. సో ఒకవేళ వెళ్తే మీకు కూడా చూపిస్తాను, అంటే లైక్ క్రిస్మస్ లైట్స్ ఎలా ఉన్నాయి ఏంటి లండన్లో అనేది. ఇవాళ వీడియో అయితే ఇది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. నన్ను మా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో కొంతమంది అడుగుతున్నారనమాట, మీకు వ్యూస్ ఏమీ రావు కదా, మీకు ఫాలోవర్స్ కూడా పెద్దగా లేరు, ఎందుకు మీరు వీడియోస్ చేస్తారు, టైం వేస్ట్ కదా అని. నేను మెయిన్గా వీడియోస్ ఎందుకు చేస్తానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మా 14th wedding anniversary. So ఈ వీడియో నేను ఏంటంటే ఈ ఇయర్ మొత్తం కూడా చూసుకుంటూ ఉండొచ్చు ఫోన్లో, లైక్ నా యూట్యూబ్ అకౌంట్లో. అదే ఏ ఫోన్లోనో కెమెరాలోనో తీస్తే అసలు ఆ వీడియోస్ ఎక్కడ పోతున్నాయో కూడా తెలియట్లేదు. సో నేను వీడియోస్ తీస్తున్న దానికి రీజనే అది, మెమరీస్ అన్ని గుర్తుగా ఉంటాయని. సో ఇక ఫైనల్లీ డిన్నర్ అయిపోయింది. ఇంకా పడుకుందాం కదా అనుకుంటుంటే మా పిల్లలు ఒకటే గోల, బయటికి అసలు ఒక రౌండ్ అన్న తీసుకెళ్ళండి అని. లైట్స్కి అయితే వెళ్ళట్లేదు క్రిస్మస్ లైట్స్కి. ఆ రిజెంట్ స్ట్రీట్ అవన్నీ ఏంటంటే 1 అవర్ జర్నీ చూపిస్తుంది ఇక్కడ నుంచి. రేపు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి జస్ట్ ఒక డ్రైవ్కి వెళ్తున్నాం. మా పాప అయితే రెడీ అయిపోయింది, బెడ్షీట్లు అన్నీ తీసుకుని ఇంకా కార్లోనే నిద్రపోతారు వీళ్ళు. ఇంకా వాళ్ళని తీసుకొచ్చి పడుకోబెట్టి మేము పడుకోవాలన్నమాట. సో ఎక్కడికి? మెక్డొనాల్డ్సా? ఇప్పుడు మెక్డొనాల్డ్స్ లేదు.
ఇప్పుడు సరే, అట్టే పోదాం.
సరే సరే, చూద్దాం. చూద్దాం. వీలైతే వెళ్దాం. అబ్బా, చలి విపరీతంగా ఉంది అసలు.
ఏముండదు, లైట్లు లేకుండా.
ఎన్నిసార్లు రౌండ్కి వెళ్తాను?
నైట్ ఇలాగ డ్రైవ్కి రావడం చాలా హ్యాపీగా ఉంది అసలు.
Happy wedding anniversary.
Thank you. So మా వారు ఏదో గిఫ్ట్ తెచ్చారు. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ నాని. సో మా వారు గిఫ్ట్ తెచ్చారు, ఏంటో నాకు తెలీదు. సో ఓపెన్ చేసి చూద్దాము. బట్ ఈ వీడియోలో అయితే నేను ఇది చూపించట్లేదు ఏంటి గిఫ్ట్ అనేది. ఇది అన్బాక్సింగ్ వీడియోలో సెపరేట్గా చూపిస్తాను.